విజయవాడలో దారుణం చోటు చేసుకుంది. నడి రోడ్డుపై భార్యను అతి కిరాతకంగా పొడిచి హత్య చేశాడు భర్త. Vijayawada విమ్స్ హాస్పిటల్లో సరస్వతి నర్సుగా పనిచేస్తుంది. గత కొన్ని నెలలుగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో సరస్వతిపై తీవ్ర కోపం పెంచుకున్న భర్త నడి రోడ్డుపై అత్యంత కిరాతకంగా హత్య చేశాడు. నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. దీనిపై పూర్తి అప్డేట్ మా ప్రతినిధి రాజ్ కుమార్ అందిస్తారు. రాజ్ కుమార్, ఈ ఘటన ఎలా జరిగింది విజయవాడలో? దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ చెప్పండి.
ప్రధానంగా Vijayawada సూర్యారావుపేట పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. ప్రధానంగా ఇద్దరు భార్యాభర్తల మధ్యన జరిగినటువంటి గొడవ హత్యాకాండకు దారితీసింది. ఈ నేపథ్యంలో ప్రధానంగా Vijayawada విన్స్ ఆసుపత్రి దగ్గర ఉన్నాం. Vijayawada విన్స్ ఆసుపత్రిలో సరస్వతి అనేటువంటి మహిళ స్టాఫ్ నర్స్గా విధులు నిర్వర్తిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో గత కొన్నాళ్ల కిందట వివాహం అయినటువంటి నేపథ్యంలో ఆమె భర్త కూడా ఇదే వైద్య రంగానికి సంబంధించి ఒక ల్యాబ్ టెక్నీషియన్గా విధులు నిర్వహిస్తున్నాడు. ఈ నేపథ్యంలో ఏదైతే వీటికి సంబంధించి ఇద్దరి మధ్యన కూడా తరచూ వివాదాలు తలెత్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈరోజు మధ్యాహ్నం దాదాపుగా రెండున్నర ఆ సమయంలో ఏదైతే ఆమె భర్త నేరుగా ఆమె దగ్గరకు వచ్చి ఆమెను అత్యంత కిరాతకంగా దారుణంగా చంపినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో పూర్తిగా కూడా వెంటనే పోలీసులు వచ్చి అక్కడ ఉన్నటువంటి అతన్ని ఇప్పటికే అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏదైతే ఈ ఘటనకి సంబంధించి కూడా పూర్తిగా ఈ యొక్క వివరాలు కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే ఈ స్టాఫ్ స్టాఫ్ నర్స్గా విధులు నిర్వహిస్తున్నటువంటి ఈ మహిళకు ఆమె ఆమె భర్తకు తరచుగా వివాదాలు వస్తున్నటువంటి పరిస్థితులు చూ చూస్తున్నాం చేస్తున్నాం. ఏదైతే దీనికి సంబంధించినటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా పోలీసులు దీనికి సంబంధించినటువంటి విచారణ చేపట్టారు. ఇప్పటికే ఏదైతే విన్స్ ఆసుపత్రి విన్స్ ఆసుపత్రికి సంబంధించి కూడా ఆమె విధులు నిర్వహిస్తుంది కాబట్టి పోలీసులు ఆమెకి సంబంధించినటువంటి వివరాలు సేకరించేటువంటి పనిలో పడ్డారు. అసలు తరచుగా ఈ గొడవ జరగడానికి ప్రధానంగా కారణం ఏంటి, అసలు గొడవలు వచ్చేదానికి కారణం ఏంటి అనేటువంటి దానిపైన కూడా ప్రధానంగా పోలీసులు విచారణ చేపట్టారు. ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా, అంటే ఇక్కడ ఆ జరిగేటువంటి హత్యాకాండ జరిగేటువంటి సమయంలో ఏం జరిగింది అనేటువంటి, అంటే ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగిందా ఏంటి అనేటువంటి దానిపైన కూడా ప్రధానంగా పోలీసులు దానికి సంబంధించినటువంటి వ్యవహారం పైన ఆరా తీస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే అతను ఆమె చనిపోయిందని ఒక నిర్ధారణకు వచ్చినటువంటి తర్వాత మాత్రమే ఇక్కడి నుంచి పోలీసులకు లొంగిపోయినట్లుగా కూడా తెలుస్తుంది. మరి పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే సీసీటీవీలకి సంబంధించినటువంటి వాటన్నిటి కూడా సేకరిస్తూ ఉన్నారు. అక్కడ ఇవి పనిచేసేటువంటి సహోద్యోగులతో కూడా పోలీసులు ఇప్పటికే మాట్లాడుతున్నారు కాబట్టి వివరాలు అయితే మాత్రం తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మరి అత్యంత దారుణమైనటువంటి ఘటన విజువల్స్లో చూడొచ్చు. ఈ దీనికి సంబంధించినటువంటి ఇదే ఆసుపత్రిలో ఆమె విధులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో అంటే గతంలో ఆమెకు వివాహం అయ్యి ఎన్ని సంవత్సరాలు అయింది, ఎప్పటి నుంచి తరచుగా ఈ గొడవలు జరుగుతున్నాయి, ఏంటి ప్రధానంగా పోలీసులు ఎలాంటి ఆధారాలు సేకరిస్తున్నారు, అంటే హత్య జరగడానికి ప్రధానమైనటువంటి కారణాలు ఏంటనేటువంటి దానిపైన కూడా ప్రధానంగా తీసుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మరి పూర్తి స్థాయిలో కూడా ఏదైతే ఇటు విమ్స్ ఆసుపత్రి ప్రాంగణంలోనే ఇక్కడ జరిగినటువంటి ఘటన జరిగింది కాబట్టి చాలా భయాందోళనమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. పూర్తి స్థాయిలో కూడా ఏదైతే ఆ పక్క ఆ సంఘటన చూసినటువంటి వారు ఎవరు కూడా మాటలు మాట్లాడలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో పోలీసులు అయితే మాత్రం దీనిపైన చాలా సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది. మరి ఇప్పటికే ఏసీపీ ఏసీపీ సౌత్ జోన్లో ఇది ఘర్షణ జరిగింది కాబట్టి సౌత్ జోన్లో ఉన్నటువంటి ఏసీపీ ప్రత్యేకంగా దీనిపైన తీసుకుంటా ఉన్నారు. ఇప్పటికే ఆరాలు తీస్తూ ఉన్నారు. అటు స్థానికంగా ఉన్నటువంటి సిఐని ఇప్పటికే అక్కడికి చేరుకున్నారు పోలీసులంతా కూడా. చాలా ఒక భయాందోళనమైనటువంటి వాతావరణం ఇక్కడ ఏర్పడినటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుందని చెప్పుకోవచ్చు.
అయితే రాజ్కుమార్, ఆమె విధుల్లో ఉన్నప్పుడు ఈ దారుణం జరిగిందా, లేకపోతే ఆమె హాస్పిటల్ నుంచి బయటికి ఎందుకు రావాల్సి వచ్చింది?
అంటే ఆమె విన్స్ విన్స్ ఆసుపత్రిలో ఆమె నర్సుగా విధులు నిర్వహిస్తుందని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు, అదేవిధంగా ఈ హాస్పిటల్ సిబ్బంది చెప్తా ఉన్నారు. ఈ క్రమంలో పూర్తిగా మరి అంటే ఆమెను ఏదైనా అతను ఫోన్ చేసి కిందకు పిలవడమా, లేదంటే ఆమె డ్యూటీ అయిపోయిన తర్వాత ఆమె కిందకు వచ్చిందా ఏంటనేది ఇంకా కొన్ని వివరాలు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అయితే తరచుగా మాత్రం వీరిద్దరి మధ్యన గొడవలు అయితే వస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉందని కూడా కొంతమంది చెప్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో అక్కడ జరిగినటువంటి వాస్తవ పరిస్థితులు ఏంటంటే ఆమె ఎన్ని గంటలకు కిందకి వెళ్ళింది, అంటే నిజంగా ఎవరైనా పిలిస్తే వెళ్ళిందా, లేదంటే ఆమె అంతటా ఆమె డ్యూటీ అయిపోయిన తర్వాత వెళ్ళిందా ఏంటనేది కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఏదైతే మాత్రం అక్కడ ఇదంతా ముగించుకున్నటువంటి తర్వాత ప్రత్యక్షంగా ఇక్కడ ఉన్నటువంటి కొందరిని పోలీసులు అయితే విచారించారు. ఏంటి అసలు ఇక్కడ ఏం జరిగింది, గతంలోనే ఇంతకుముందు ఏమైనా ఇలాంటి గొడవలు ఏదైనా ఇక్కడ జరిగినటువంటి పరిస్థితి ఉందా, లేదంటే ఏంటనేటువంటి దానిపైన కూడా ప్రధానంగా ఫోకస్ చేశారు పోలీసులు. ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందితో కూడా ఇప్పటికే ఏసీపీ నేతృత్వంలో ఉన్నటువంటి ఒక బృందం ఇప్పటికే అటు ఈ హాస్పిటల్కి సంబంధించినటువంటి సిబ్బంది అందరితో కూడా ప్రత్యేకంగా మాట్లాడుతుంది. మరి మాట్లాడినటువంటి తర్వాత కానీ దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియాల్సిన అయితే ఇప్పటికే నిందితుడిని అయితే మాత్రం పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. మరి ఎలాంటి విషయాలు అనేవి ఇంకా వెలుగులోకి వస్తాయనేది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పుకోవచ్చు.
Right right Raj Kumar, thank you.